ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో మార్గశిర మాసంలో వచ్చే హనుమత్ వ్రతం గురించి తెలుసుకుందాము. మార్గశిర శుక్ల త్రయోదశి నాడు భక్తులు అభయదాయకుడైన హనుమంతుని సేవిస్తారు. ఆ రోజున అతి పవిత్రమైన హనుమత్ వ్రతాన్ని ఆచరిస్తారు. శరణాగత వజ్ర ప్రజరుడైన అంజనీసుతిని ఆరాధన దుష్ట పీడను బంధించి జీవితాన సుఖ సంతోషాలను పంచి రజకం చేస్తుంది. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా అత్యంత భక్తి శ్రద్ధలతో కొలవబడే దేవుడు. ఆంజనేయుడు, హనుమాన్, బజరంగబలి, మారుతి, ఆంజనేయసుతుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుని ఆరాధిస్తారు. దేశ విదేశాల్లో హనుమంతుని గుడి లేని ఊరు అరుదు. హనుమను మనసా వాచా కర్మనా నమ్మి పూజిస్తే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా నమ్ముతారు. మాసాలలో మార్గశిర మాసం శ్రేష్టమైనది. ఎందుకంటే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో మాసాన మార్గశీర్షోహం అని చెప్పాడు. అలాంటి శ్రేష్టమైన మాసంలో వస్తుంది హనుమత్ వ్రతం. హనుమత్ వ్రతం చేయడం ద్వారా సమస్త కోరికలు నెరవేరుతాయి. నీలుడు కథ అందుకు నిదర్శనంగా కనబడుతుంది. నీలుడు విభీషణుడి కుమారుడు. ఒకనాడు అతడు తండ్రితో, ప్రభు, లంకా నగరంలో సకల సంపదలు ఉన్నాయి. కానీ రాజ్యగృహంలో కానీ లంకారాజ్యంలో కానీ కల్పవృక్షము, కామధేనువు, చింతామణి లేవు. శ్రీరామచంద్రుని సేవలో ధన్యుడు అయిన నీవు ఆ అమూల్య నిధుల్ని ఎందుకు పొందలేకపోయావు అని ప్రశ్నించాడు. అందుకు విభీషణుడు, కుమార, శ్రీరాముని పాద పద్మాల సేవనే బ్రహ్మానంద సాగరంలో ఓలలాడే నాకు అలాంటి వాటిపై కోరిక కలగలేదు. ఆ శ్రీరాముని దయ వల్ల దేవేంద్రాది దిక్పాలకులు కూడా నాకు వశులై ఉన్నారు. ఇక భూలోకవాసుల గురించి చెప్పనక్కర్లేదు. ఇక అల్ప ప్రయోజనకురాలైన చింతామణి లాంటివి నాకెందుకు అన్నాడు. పుత్రుడికి కీర్తి రావాలని ఆశించి విభీషణుడు ఇలా అన్నాడు. పుత్రా నీల, దేవలోకంలో కల్పవృక్షము, కామధేనువు, చింతామణి ఎల్లప్పుడూ దేవతల వద్దే ఉన్నాయి. నీకు అవి కావాలనుకుంటే సాధించు. అందుకు గురు శుశ్రూష చేసి దేవతలను ఉపాసించాలి అని చెప్పాడు. నీలుడు తండ్రి మాటను శిరసా వహించి తండ్రికి నమస్కరించి గురువైన శుక్రాచార్యుని వద్దకు చేరి పాదసేవ చేయడము, అవసరమైన ద్రవ్యాలు సమకూర్చడం వంటివి చేస్తూ గురువును సంతృప్తి పరిచాడు. పది పన్నెండేళ్ళు సేవించాక శుక్రాచార్యుడు సంతోషించి, నాయన, నీ కోరిక ఏమిటి అని అడిగాడు. నీలుడు తన కోరికను తెలియజేశాడు.
అంతటా భార్గవుడు, నీలా, అన్ని విద్యలకు రాణి అనదగిన మంత్ర విద్యను, కోరికలన్నింటినీ తీర్చగల దానిని ఉపదేశిస్తాను. శ్రేష్టమైన వ్రతాన్ని ఉపదేశిస్తాను. వాటి వల్ల నీకు దివ్యరత్నాలు తప్పక లభిస్తాయి అన్నాడు. మృగశిర నక్షత్రం అందుకు అనుకూలమైనది. ఆ మర్నాడు మృగశిర కావడంతో శుక్రాచార్యుడు పంచముఖాంజనేయుని మంత్రాన్ని సమస్త ప్రయోజనాలు నెరవేర్చగల హనుమత్ వ్రతాన్ని ఉపదేశించాడు. గురు ఆజ్ఞ మేరకు నీలుడు హనుమత్ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. అప్పుడు హనుమంతుడు నీలుడికి సాక్షాత్కరించాడు. నీలుడు అనేక స్తోత్రాలతో స్తుతించాడు. ఆ స్తోత్రాలకు సంతృప్తి చెందిన హనుమంతుడు, నీలా, భక్తి ప్రపత్తుల వల్ల నా భక్తులలో శ్రేష్ఠుడైనావు. నీవు కోరుకున్న వాటిని తప్పక ఇయ్యగలను. రేపు అమరావతి వెళ్ళి ఇంద్రుని జయించి చింతామణి, కల్పవృక్షము, కామధేను పొందగలవు. అంతేకాదు, దేవతా స్త్రీలలో రత్నం లాంటిది అందం, వయశ్శీల సౌభాగ్యవతి అయిన వనసుందరిని కూడా పొందగలవు. మృగశిరా నక్షత్రం నీకు నిలయం అవుతుంది. నీ పేరు మీద ఈ పురుషోత్తమ క్షేత్రము నీలాద్రిగా ఖ్యాతి పొందుతుంది అని అనేక వరాలు ఇచ్చాడు. వ్రతం నిష్ఠతో ఆచరించిన వారు నీలాగే వెంటనే కోరిన ఫలితం పొందగలరు అని చెప్పాడు. కాబట్టి హనుమత్ వ్రతం ఆచరించిన వాళ్ళ కోరిన కోరికలు నెరవేరగలవని అర్థమవుతుంది. తర్వాత నీలుడు శత్రువుని భయపెట్టని పరాక్రమం వ్యర్థమని భావించి ఒక దూతని పిలిచి నీలుడు ఇంద్రునికి తన కోరిక గురించి కబురు పంపాడు. కల్ప వృక్షాదుని ఇవ్వడానికి ఇంద్రుడు తిరస్కరించి యుద్ధానికి తలపడ్డాడు. యుద్ధము భీకర రూపం దాల్చడం వల్ల బ్రహ్మ సాక్షాత్కరించి నీలునికి ఇంద్రునిచే చింతామణి, కల్పవృక్షము, కామధేనులను ఇప్పించి వారి మధ్య సయోధ్య కుదిర్చాడు. హనుమత్ వ్రతం వల్ల సోమదత్తుడనే రాజవంశ రాజేంద్రుడు పోయిన రాజ్యం సంపాదించుకున్నాడు. మహిష్మతీపురాన్ని సోమదత్తుడు పాలించేవాడు. అతడు పరాక్రమశాలే అయిన శత్రువులందరూ ఒక్కసారిగా వచ్చి అతన్ని ఓడించారు. గత్యంతరం లేక సోమదత్తుడు రాణి దేవికతో కలిసి అరణ్యంలో ప్రవేశించాడు. రాజ్యభ్రష్టత, పుత్రశోకానికి తోడు అంధత్వం కూడా కలిగింది. దేవకి సోమదత్తుని జాగ్రత్తగా గర్గముని ఆశ్రమానికి చేర్చింది. గర్గ మహాముని పరిస్థితి తెలుసుకొని ధైర్యం చెప్పి జయసిద్ధినిచ్చే హనుమత్ వ్రతం ఉపదేశించాడు. గురువు ఆదేశం ప్రకారం సోమదత్తుడు భక్తి శ్రద్ధలతో హనుమత్ వ్రతం నిర్వహించాడు.
ఈ వ్రతం చేయడం వల్ల రాజు తన కోల్పోయిన శత్రువులను, రాజ్యాన్ని తిరిగి పొందాడని ఒక కథనము.
హనుమంతుడికి పదమూడు ముళ్ళతో కూడిన తోరాన్ని సమర్పించి పంచామృత అభిషేకంతో పూజించి హనుమత్ కథను శ్రవణం చేసి ప్రసాదం తీసుకోవాలి. ఈ వ్రతాన్ని పదమూడు సంవత్సరాల పాటు చేయాలి. ఈ వ్రతం చేయడం వల్ల హనుమంతుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. హనుమంతుడు పంపానది ఒడ్డున తిరిగేవాడు కాబట్టి పంపానది ఒడ్డున వ్రతం చేయాలి. అయితే పంపా కలశాన్ని ఏర్పాటు చేసి దాని పక్కన వ్రతాన్ని ఆచరించవచ్చు.